అందరికీ నమస్కారం అండి.
美味しい
అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను.
美味しい
మీకు ఈరోజు మంచి హెల్తీ ఫుడ్ అనమాట ఇది.
美味しい
దీన్ని పెట్టాను మన ఛానల్లో, తప్పకుండా చూడండి.
美味しかった
ఇది చిన్నపిల్లలకి చాలా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. కరివేపాకు, కొత్తిమీర, టమోటాలు అన్నీ మిక్సీకి వేసేసి చేశాను అనమాట. ఇది వచ్చి పాలకూర,
美味しかった。美味しかった人。
పాలకూర కోడిగుడ్డు సిరికూర అనమాట తాలింపు. పిల్లలు కొంతమంది ఆకులన్నీ ఎత్తి పక్కన పెడతారు కదా రసంలో, ఏం కనిపించినా అలా ఏం కనిపించకుండా ఇలా ఉంటుంది అనమాట. హెల్త్కి అయితే చాలా అంటే చాలా మంచిది, ట్రై చేయండి. హెల్త్కి మంచిదే కాదు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది, సూపర్ టేస్ట్ అనమాట. నేను ఆకు సన్నగా కట్ చేయనండి, పెద్ద పెద్ద ఆకులు పెద్ద పెద్దగా కట్ చేసేస్తాను. ఎందుకలా అంటే చిన్న చిన్నగా కట్ చేస్తే అందులో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి, మనం తిని లాభం లేదనమాట. అందుకని ఆకు కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి,
ないね、ニラ食べて。ニラ。
ఓకేనా? ఆకుకూరలు అలా కట్ చేసుకోవాలన్నమాట.
ニラ。
చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, హెల్త్కి కూడా చాలా మంచిది, ట్రై చేయండి.
あー。